మహిళల రక్షణకు కఠిన చట్టాలు తీసుకురావాలని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ డిమాండ్ చేశారు. కోల్కతాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య అమానుషమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కోల్కతాలోని జరిగిన డాక్టర్పై అత్యాచారాన్ని నిరసిస్తూ మంగళవారం రాత్రి స్థానిక ఏడు రోడ్ల జంక్షన్ నుంచి సూర్యమహల్ వరకు జనసేన వీర మహిళల పిలుపు మేరకు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, శ్రీకాకుళం నియోజకవర్గం నాయకులు ఉదయశంకర్, గురుప్రసాద్ గౌడ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అనంతరం సూర్యమహల్ వద్ద మానవహారం నిర్వహించారు. మహిళలపై దాడులను అరికట్టేందుకు ప్రభుత్వం ఎన్ని చట్టాలు తీసుకువచ్చినా ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయన్నారు. వైద్య విద్యార్థిని ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. అన్ని ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యులకు, సిబ్బందికి తగిన భద్రతను కల్పించాలని చంద్రమోహన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విష్ణు ప్రియాంక, వీర మహిళలు మోహనలక్ష్మి, కీర్తి సుశీల, నియోజకవర్గ నాయకులు ప్రదీప్, నవీన్, కామేష్, భాస్కర్, శంకర్, వర, సతీష్, విష్ణు, గౌరీ, నిఖిల్, ఇలియాస్, కొర్లయ్య, చందు, సాయి, తిరు, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచాన్నే ఆశ్చర్యమయం పరిపించినటువంటి సంఘటన, దుర్ఘటన ఏదైతే భారతదేశంలో కలకత్తాలో జరిగినటువంటి అమానవీయ సంఘటనను, ఇలాంటి హేయమైనటువంటి చర్యను భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలే ఖండించవలసిన ఆవశ్యకత అవసరం ఉంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టం వెంటనే ఏదైతే వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశంలో ఉన్న మహిళామణులే కాదు అన్ని వర్గాలు కూడా ఖండిస్తున్నటువంటి ఈ ఖండనను భారతదేశ అత్యున్నత న్యాయస్థానం వెంటనే వారికి శిక్ష విధించాలా, ఉరివేయాలని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి వారంతా కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఏదైతే భారతదేశ వ్యాప్తంగా ఈరోజు నిరసనలు జరుగుతున్నటువంటి నిరసనలు సుమోటగా ఈ భారత అత్యున్నత సుప్రీంకోర్టు వెంటనే దీన్ని పరిగణలోకి తీసుకొని వారిని శిక్షించాలని చెప్పేసి ఉమ్మడి జనసేన పార్టీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా నుంచి అత్యధికంగా ఈరోజు మహిళామణులు కానీ, అత్యధికంగా యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు అధికంగా ఈ ఈ శ్రీకాకుళం నడిబొడ్డున అన్ని వర్గాలు కలుసుకొని ఏదైతే ర్యాలీగా వారికి ఏదైతే జరిగినటువంటి అన్యాయానికి జరిగినటువంటి న్యాయం జరగాలని చెప్పేసి చేసినటువంటి ర్యాలీకి వచ్చినటువంటి ర్యాలీని అందు ఈ యొక్క ఏదైతే కోర్టులు సుమోటుగా తీసుకొని న్యాయం చేయాలని చెప్పేసి న్యాయస్థానాలపై నమ్మకాన్ని నమ్మకం సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితులు రాకుండా దాపరించకుండా న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇది ఇంకా ఉధృతమయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
నమస్కారం.
ఈ నెల ఎనిమిదో తారీఖున కోల్కతా నగరంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక జూనియర్ డాక్టర్ డాక్టర్ని మౌమిత అనే ఒక అమ్మాయిని దారుణంగా అఘాయిత్యం చేసి ఆవిడ్ని చంపటం అనేది జరిగింది. మీరు ఒకటి గమనించాలి, రెండు వేల పన్నెండులో నిర్భయ ఎప్పుడైతే జరిగిందో ఆ టైంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కేంద్రంలో. అప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు దీని గురించి మాట్లాడకుండా మౌనం వహిస్తూ పదిహేను రోజులు ఇరవై రోజులు ప్రెస్ ముందుకు రాకుండా ఉన్నారు. ఇప్పుడు కనుక మీరు గమనించినట్లయితే వెస్ట్ బెంగాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ నిందితుడికి సపోర్ట్గా ఉంటూ ప్రిన్సిపల్కి కూడా, ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి ప్రమోషన్ దాఖలాలు చేసి నేషనల్ కాలేజ్ ఆఫ్ మెడి మెడికల్ సైన్సెస్కి ఆయన్ని బదిలీ చేశారు. అంటే మీరు దేనికి ఆయన్ని బదిలీ చేశారు? మీరు ఆయన ప్రోత్సహిస్తున్నారా? అంటే అక్కడ కేసు మనకి మీకు తెలుసు, అక్కడ జరిగిన అఘాయిత్యాన్ని మనందరం ప్ర- యావత్ ప్రపంచం చూసింది. కానీ ఒక్క రోజు కూడా పూర్తి కాకుండానే ఆ హాస్పిటల్లో ఏదైతే ఆ ఫోర్త్ ఫ్లోర్లో ఒక గది ఉందో ఆ గదిని రెనోవేట్ చేయడానికి మీరు మళ్ళీ లేడీస్ టాయిలెట్ పేరుతో మీరు దాని రెనోవేషన్కి మీరు ఆమోదం తెలిపారు. అంటే మీరు ఏది ఏమి కోరుకుంటున్నారు? మీరు ఆ నిందితుడిని ఎవరైతే మీరు పట్టుకున్నారో వాళ్ళని తప్పించడం కోసం మీరు చేస్తున్నారా? అటాప్సీ రిపోర్ట్ మీరు అందరూ మనందరం చూసాం. అటాప్సీ రిపోర్ట్ ఏదైతే డాక్టర్ ఇచ్చాడో అసలు డాక్టర్స్ అలాంటి రిపోర్టే ఇవ్వరంట. అలాంటి ఒక రిపోర్ట్, ఫేక్ రిపోర్ట్ తీసుకొచ్చి నిందితుడిని ఎలాగైనా తప్పించాలని ఒక రాజకీయ కాంక్షతో, కుట్రతో ఇది జరుగుతుంది. దీన్ని జనసేన పార్టీ తరపున అలాగే ఉమ్మడి కూటమి తరపున కూడా మేము దాన్ని బలంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా దీన్ని బలంగా ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే ఆ బాలికకు న్యాయం జరగకుండా పేరెంట్స్ ఏదైతే ఇబ్బంది పడుతున్నారో న్యాయం జరగట్లేదని, వాళ్ళకి న్యాయం జరిగే దిశగా మా జనసేన పార్టీ కూడా ఇక్కడి నుంచి అండగా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. జై.
ఆగస్ట్ ఎయిత్ కోల్కతాలో ఒక thirty one year old P G డాక్టర్ని చాలా దారుణంగా, కిరాతకంగా చంప చంపబడం జరిగింది. సో పన్నెండేళ్ల క్రితం ఇదే నిర్భయ యాక్ట్, నిర్భయ కేసు జరిగింది. పన్నెండు సంవత్సరాల తర్వాత ఈరోజు అభయ జరుగుతుంది. రేపొద్దున్న ఇంకేమైనా కావచ్చు, ఆ తర్వాత ఇంకేమైనా కావచ్చు. సో ఇక్కడ మనకి ఎక్కడ కూడా మహిళలకి రక్షణ అనేది చాలా కరువైంది. పోస్ట్ మార్టం కానీ అటాప్సీ రిపోర్ట్ కానీ చూస్తే ఎవరైతే ఇప్పుడు థర్టీ వన్ ఇయర్ ఓల్డ్ తన మీద ఫోర్టీన్ ఇంజరీస్ అనేవి కనిపించాయి. ఇంకా ఎల్లో ఇంకా ఎన్నో చాలా నిజాలు అనేవి వస్తున్నాయి. కానీ గవర్నమెంట్ కానీ కాలేజ్ కానీ వాటన్నిటినీ దాస్తుండడం వెనక నిజానిజాలు ఏంటో తెలియాల్సి ఉన్నది. ఈరోజు జనసేన తరపున మా అందరిది మహిళల తరపున ఒకటే విన్నపం ఏంటి అని అంటే, జస్టిస్ అనేది జరగాలి, విక్టిమ్కి జస్టిస్ అనేది జరగాలి. ఎవరైతే దీన్ని చేశారో వాళ్ళని తీవ్రంగా శిక్షించాలి.